ఇప్పుడు ఒక పవర్ఫుల్ ప్రసంగాన్ని వినబోతున్నారు.
మరి అదెవరో తెలుసా? మామూలుగా మోటివేషన్ కి ఎప్పుడైనా ప్యాంట్ షర్ట్ వేసి చూసిండ్రా మీరు? చూడలే కదా. ఇప్పుడు నేను చూపిస్తా మోటివేషన్ అనే ఒక పవర్ఫుల్ పదానికి ప్యాంట్ షర్ట్ వేస్తే ఎట్లుంటదో. అంతేకాకుండా ఈ తరము ఎంతో మంది యూత్ కి అరే ఇది కరెక్ట్ బై, గిల్లా నడువుండ్రి దార్లా మీరు మంచిగా అవుతారు అని చెప్పి గైడ్ లైన్స్ ని గీసి పెట్టి వెనకాలండి వాళ్ళని నడుపుతున్న ఒక మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి ఆకెళ్ళ రాఘవేంద్రరావు గారు. సో రాఘవేంద్ర గారు, you welcome on to the dais sir.
Raghavendra గారు అంటే జస్ట్ చెప్పడానికి కాదు, ఎంతో మంది IASలను తీర్చిదిద్దిన వ్యక్తి ఆయన, IASలుగా మలిచిన వ్యక్తి ఆయన, ఎంతో మంది యువతకు స్ఫూర్తి ప్రదాత శ్రీ AKELLA RAGHAVENDRA గారు ఇప్పుడు మీకోసం ప్రసంగించబోతున్నారు.
నాకు జన్మనిచ్చిన మా అమ్మగారికి మా నాన్నగారికి నమస్కారం. నాకు చిన్నప్పటి నుంచి చదువు చెప్పిన మా టీచర్లకి లెక్చరర్లకి నమస్కారం. నా గురువులైన శ్రీ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి, శ్రీ తనికెళ్ల భరణి గారికి నమస్కారం. నాకు తెలిసినంత వరకు భారతదేశం గురించి మనం తెలుసుకోవాలని అనుకుంటే ఒకే ఒక్క వ్యక్తిని చదివితే సరిపోతుందని అనుకుంటే ఆ వ్యక్తి పేరు స్వామి వివేకానంద. స్వామి వివేకానంద పుస్తకాలని ఇతరమైన అంశాలని చదివిన వ్యక్తిగా చెప్తున్నాను. ఆ వ్యక్తిని మీరు చూడలేదు, నేను చూడలేదు. మళ్ళీ చూడాలనుకుంటే అతిశయోక్తి కాదు అని నా నమ్మకం, నా మనసు చెప్తోంది. అలనాడు స్వామి వివేకానంద, ఈనాడు స్వామి పరిపూర్ణానంద. ఆయన హాల్లో ఉన్నారు కాబట్టి తక్కువ పొగడ్డం జరుగుతోంది, తక్కువ చెప్పడం జరుగుతోంది. ఒకటి మాత్రం నిజం, the moment you are fear you are no more. నువ్వు కన్నక భయపడితే ఆ క్షణమే నువ్వు లేనట్టు లెక్క. ఒకసారి ఎలాగూ చస్తాం, కానీ భయపడుతున్నవాడు ప్రతిరోజు చస్తాడు అని నీలో, నాలో, మనలో, భారతీయ యువతిలో ఒక అద్భుతమైన ఆత్మవిశ్వాసాన్ని రగిలించిన మహోన్నతమైన వ్యక్తి స్వామి వివేకానంద.
ఆయన కోరుకున్న భారతదేశానికి, ఆయన కోరుకున్న భారతదేశ యువతకి కావలసిన లక్షణాలేంటి? ఇందాక నుంచి అక్కడ వాళ్ళు అడుగుతున్నారు చప్పట్లు అని. ఎట్లా ఉండాలి యూత్ అంటే? యూత్ అంటే మనం ఎలా ఉండాలి? ఎలా ఉండాలి అంటే స్వామి వివేకానంద చెప్పినట్టుగా ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను, ఏ క్షణము కూడా మౌనంగా ఉండకండి, బాధల్లో ఉండకండి, భయపడుతూ ఉండకండి, దిగులుగా ఉండకండి, దిగాలుగా ఉండకండి. అన్నిటికన్నా మించి ఏదో బాధల బరువు నెత్తి మీద ఉన్నట్టుగా మాత్రం దయచేసి ఉండకండి. ఉండాల్సిన అవసరం ఈ దేశపు యువతకి లేదు తమ్ముడు, చెల్ల అర్థం చేసుకో. ఎన్నో పూర్వ జన్మల పుణ్యం చేసుకుంటే ఈ దేశంలో పుట్టావు. అసలు ఈ దేశంలో పుట్టడమే ధైర్యవంతుడిగా పుట్టావని అర్థం. ఆల్రెడీ నీకు ధైర్యం ఉంటే ఇంకా దేనికి నీకు వీక్నెస్, దేనికి నీకు నీరసం ఉండాల్సిన అవసరం లేదు. ఇందాక నుంచి సాధారణంగా ఎప్పుడైనా ఎక్కడైనా కానీ సినిమా కబుర్లు చెప్తే, ఇందాకను కూడా ఏవి పడుతున్నప్పుడు బాహుబలి ప్రభాసు కాజల్లు వచ్చినప్పుడు మీలో చాలా ఉత్సాహం వచ్చింది, మీరు గమనించారో లేదో. ఖచ్చితంగా మగధీర సినిమాలోనో మరో సినిమాలోనో ఒక డైలాగ్ వస్తే మనలో ఎంతో తెలియని ఉత్సాహం వస్తుంది. ఎందుకంటే కారణం ఏమిటంటే అది మన జీవితానికి ఉపయోగపడదు కాబట్టి. సినిమా హాల్లో మనం ఎలా కూర్చుంటామంటే ఇట్లా కూర్చుంటాం, దాన్ని స్వీకరించాలి, పంచేంద్రియాలని దాని మీద పెట్టి కూర్చుంటాం. అందుకనే ఏదైనా ఒక సినిమా డైలాగు చెప్తే మనకు గుర్తొస్తుంది. కానీ ఈ క్షణం నుంచి BAARATH TOday సాక్షిగా భారత్ టుమారో కోసం ఈ వరల్డ్ నుంచి ఇక్కడ ఉన్న ఆడిటోరియం ఈ మాటలు వింటున్న, ఇవాళ ఈ ప్రదర్శన చూస్తున్న ప్రతి ఒక్క యువకుడు యువతి మాత్రం మనల్ని కదిలించేది సినిమా కాకూడదు, మనల్ని కదిలించేది ఉత్సాహం ఇచ్చేది మన అసలైన హీరో స్వామి వివేకానంద. ఈ క్షణం నుంచి మనకు ఆయన హీరో కావాలి. ఉదయం లేచిన వెంటనే నేల తల్లిని పాదం తాకే ముందు సముద్ర వసనే దేవి పర్వత స్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అని ఈ నేలకు దండం పెట్టమ్మా అని చెప్పిన సంస్కారం కలిగిన దేశం భారతదేశం. రాత్రైతే చంద్రుడు, పగలైతే సూర్యుడు నీకు దీపాన్ని ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి దండం పెట్టు అని చెప్పిన ఏకైక దేశం భారతదేశం. నీకు పట్టాభిషేకం ఇంకొక 10 నిమిషాల్లో అని చెప్పబడిన రాముడికి హఠాత్తుగా నీకు పట్టాభిషేకం లేదు, వెళ్ళాలి నువ్వు అడవులకి అన్నప్పుడు అంతే ఉత్సాహంతో అంతే చిరునవ్వుతోటి పట్టాభిషేకమైనా సరే దాన్ని కాదనుకున్నప్పుడు పట్టు వస్త్రాలను వదిలి నార వస్త్రాలు కట్టుకుని అడవులోకి వెళ్ళినప్పుడు కూడా అంతే ఉత్సాహంతో తీసుకోగలిగిన రాముడు మనకి ఆరాధ్య దేవుడు అవ్వాలి కాదు, మన రోల్ మోడల్ కావాలి.
రాజ్యం గెలిచినోడు రాజవుతాడు, కానీ రాజ్యం ఇడిసినోడు రామచంద్రుడవుతాడు. ఎప్పుడు వదలాలో తెలుసుకుందాం, దేన్ని వదలాలో తెలుసుకుందాం. యుద్ధం గెలిచినోడు వీరుడు సూర్యుడు అవుతాడు, కానీ యుద్ధాన్ని వదిలినోడు రామచంద్రుడు అవుతాడు, ధీరుడు అవుతాడు, ఈ జన్మకి కావలసిన హీరో అవుతాడు. అర్థం చేసుకుందాం తమ్ముళ్ళారా, చెల్లాయిల్లారా. భారతం కావచ్చు, రామాయణం కావచ్చు, భాగవతం కావచ్చు, ఏదైనా నీ జీవితంలో ఉన్న ఒక సమస్యకి పరిష్కార మార్గం చెప్పే ఒక సొల్యూషన్ బుక్ అని మాత్రం గుర్తించండి. నీకు కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, భయాలు వస్తాయి, అరణ్యవాసము అజ్ఞాతవాసము నీకు కూడా వస్తాయిరా. ఆల్రెడీ పాండవులకు వచ్చాయి, కానీ మంచివాడికే వస్తాయి కష్టం అనేది అర్థం చేసుకో. నీకంటూ మంచి అంటూ జరిగితే అప్పుడు కష్టం వల్ల మాత్రమే పెయిన్ ఉన్న తర్వాతనే గెయిన్ ఉంటుంది అని చెప్పిన మహోద్గృతమైన గ్రంథం మహాభారతం. నీకు రాజ్యం ఉంది కానీ ఉపయోగం లేదు, సైన్యం ఉంది, ఊర్లో ఉన్నారు, కావలసిన సైన్యంతో పాటు సైనికులు ఉన్నారు, లేకపోతే ఆయుధాలు ఉన్నాయి, ఉపయోగం లేదు, ఒక బాణం మాత్రమే ఉంది. కావలసిన నీ ఆత్మ పదార్థమైన భార్యను ఎవరో తీసుకెళ్ళిపోయారు. కేవలం కోతులతో మాత్రమే నువ్వు యుద్ధం చేయాల్సి వచ్చినా అది ఎలా చెయ్యాలో తాను నాయకుడై తన వెనకాల సైన్యం లేకపోయినా ముందు సైన్యం లేకపోయినా వారధిని కూడా కట్టుకుని ఎక్కడ ఉందో తెలియని సీతమ్మ కోసం వెతుకులాట అయిన తరువాత యుద్ధం చేసి గెలుపొంది తన ఆత్మ పదార్థాన్ని తీసుకున్న మహిమాన్వితమైన వ్యక్తి, శక్తి రామచంద్రుడు. ఆయన మనకి వాటి నుంచి ఆదర్శం కావాలి. చదువుతున్నప్పుడు కానీ, రాస్తున్నప్పుడు కానీ, ఎక్కడైనా ఉన్నప్పుడు కానీ, ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఎలా ఉండాలో చెప్పిన మహనీయుడు కృష్ణుడు, కృష్ణ భగవానుడు. ఇంకా అర్థం చెప్పాలంటే ఎప్పుడు నొక్కాలో, ఎప్పుడు చెక్కాలో, ఎప్పుడు తొక్కాలో, ఎప్పుడు మొక్కాలో, ఎప్పుడు మెక్కాలో, ఎప్పుడు చిక్కాలో, ఎప్పుడు చెక్కాలో తెలిపిన వాడు. లౌక్యం ఎవరితో ఉండాలి, ఆత్మధర్మం ఎప్పుడు ఉండాలి, అమ్మతో ఎలా ఉండాలి, నాన్నతో ఎలా ఉండాలి, తమ్ముడితో ఎలా ఉండాలి, కొడుకుతో ఎలా ఉండాలి, సమాజంతో ఎలా ఉండాలి, వ్యవస్థలతో ఎలా ఉండాలి, ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో ఒక విచక్షణ జ్ఞానాన్ని నేర్పిన మహనీయమైన మహోద్గృతమైన గ్రంథాలు, వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు, కావ్యాలు, ప్రబంధాలు అన్నీ నువ్వెలా ఉండాలో, నేను ఎలా ఉండాలో, మనం ఎలా ఉండాలో చెప్పే మహోన్నతమైన గ్రంథాలు తమ్ముళ్ళారా, చెల్లాయిలారా. అవన్నీ చదివే ఓపిక మనకి లేకపోతే స్వామి వివేకానందని చదువుదాం, పరిపూర్ణానంద స్వామీజీని విందాం. ఈ రెండూ చేస్తే సరిపోతుంది, చేసి ఆచరిస్తే చాలంతే. చిట్ట చివరిగా ఏ పని చేసినా దయచేసి అందులో లీనమై చెయ్యండి. తేనె సీసాలో చెంచా ఉంటుంది, అది తేనెను మాత్రం తాగలేదు. అలా మనం ఏ పని చేస్తున్నా అందులో లీనమవుదాం. ఇవాళ ఇక్కడ హాల్లో ఉన్నాం. ఈ హాల్లో ఉన్నప్పుడు ఇక్కడ ప్రదర్శన చేస్తున్న వాళ్ళని చూసి మురిసిపోదాం. ఇక్కడ ఎవరో ఏదో చేస్తారు, మైమరిచిపోదాం. ఆ యాంకర్లో మాట్లాడుతున్నారు, మైమరిచిపోదాం. లీనమవ్వడం మొదలు పెడదాం. ఇంతవరకు కేవలం దేనికో కొన్నిటికి మాత్రమే లీనమయ్యాం. ఇవాళ నుంచి మనం ఇందులో లీనమవ్వడం మొదలు పెడదాం. మంచికి లీనమవ్వడం మొదలు పెడదాం. ధర్మం కోసం లీనమవ్వడం మొదలు పెడదాం. దేశం కోసం ప్రాణాలను ఇవ్వడం మొదలు పెడదాం. మనకన్నా దేశం గొప్పదని మనం దేశం కోసం దేనికైనా తెగించాలన్న ఒక అద్భుతమైన తెగింపుని మనం ఈ క్షణం నుంచి తెచ్చుకోవడం మొదలు పెడదాం. స్వామి వివేకానంద సాక్షిగా. చిట్ట చివరిగా ఈ హాల్లో ఎక్కువ మంది యూత్ ఉన్నారు కాబట్టి చేతులెత్తి మీకు చెప్పే ఒక చిన్న విషయం, దయచేసి అమ్మను నాన్నను గురువుని గౌరవిద్దాం. నాకు తెలిసినంత వరకు తాను కొవ్వొత్తిలా కరిగిపోయి తన జ్ఞానాన్ని మనకు అందించే మహనీయుడు, నడిచే దైవం గురువు. గురువులను, విద్యాలయాలను యావగించుకోవద్దు, అసహించుకోవద్దు, అపహాస్యం చేయొద్దు. గురువు లేకపోతే మనం లేవని తెలుసుకుందాం. అలాంటి గురువుల్ని గౌరవించడం మొదలు పెడదాం. నాన్న నాకు తెలిసినంత వరకు తన రక్తాన్ని చెమట బిందువులుగా చిందించి మన కోసం బయట ఎన్నో అవమానాలు పడి, బాధలు పడి, వాడన్నింటినీ గరళ కంఠుడిలాగా దిగమింగుకొని మన కోసం ప్రయత్నించే వ్యక్తి మనకి ఫీజులు కడతాడు, మనకి బట్టలు కొని పెడతాడు, మనకి అన్నీ ఇస్తాడు. నాన్నని మాత్రం ఎప్పుడు అగౌరవపరచకండి తమ్ముళ్ళారా, చెల్లాయిలారా. అంతకన్నా నడిచే దైవం తల్లి. కడుపులో ఉన్నప్పుడు, లోపల మనం ఉన్నప్పుడు, అర్ధరాత్రి ఏ రెండింటికో ఆమె అలా హాయిగా పడుకుని ఉన్నప్పుడు, లోపల నువ్వు తన్నినప్పుడు, అటు ఇటు తిరిగినప్పుడు ఒక్కసారిగా నిద్రాభంగమై ఒక్కసారిగా ఒక చిన్న పెయిన్ కలిగి దానిలోంచి మళ్ళీ ఆనందాన్ని స్వీకరించి పక్కనున్న భర్తను లేపి, చూసారా లోపల వాడు, లోపల అమ్మాయి చూసారా భలే తిరుగుతుంది, ఎప్పుడు వస్తాడో అని మురిసిపోయింది రాబోయ్ నువ్వు లోపల ఉన్నప్పుడు. అలాంటి అమ్మను దయచేసి తక్కువ చేసి చూడకండిరా. అమ్మను, భరతమాతను, వీళ్ళిద్దరిని ఏనాడు తక్కువ చెయ్యొద్దు మనం. ఆమె ఏ సాయంత్రం 4 గంటలకు ఇలా తిందామనుకున్నప్పుడు, నీకు 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉన్నప్పుడు, నీకు 1 2 వచ్చినప్పుడు, అలా పరిగెత్తి వెళుతున్నప్పుడు తినబోతున్న ముద్దని అలా పాడేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి నీకు 1 2 అని సపర్యలు చేసిన మహాతల్లి అమ్మను మాత్రం మర్చిపోవద్దు. అమ్మ మాట విందాం, అలాంటి మనందరికీ అమ్మ భరతమాత మాట విందాం. అలాంటి భరతమాత కోసం ప్రాణాలను ఇవ్వడానికైనా సిద్ధమవుదాం. అలాంటి దేశం కోసం, అలాంటి ధర్మం కోసం వెలసింది ఒక ఛానల్ అంటే నాకు తెలిసి ఆ ఛానల్ నిర్వాహకులకి ధైర్యము, సాహసము, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అవ్వాలి. అప్పుడే సాధ్యమవుతుంది. అలాంటి ఛానల్ వెనకాల మనం ఉందాం. అన్నిటికన్నా మించి చిట్ట చివరిగా ఈ తర్వాత ఆ తర్వాత తర్వాత రాబోయే ప్రదర్శనలో మరొకప్పుడు మనల్ని మనం మర్చిపోయి అందులో లీనమవుదాం. చదువుకునేటప్పుడు లీనమవుదాం, పాఠం వినేటప్పుడు లీనమవుదాం, అన్నం తినేటప్పుడు లీనమవుదాం. మనల్ని మనం అలా లీనం చేసుకుంటే అచింత్యం, అమేయం, అమోఘం, క్షణికమై శాశ్వతమైన దివ్యానుభవం లభిస్తుందని, జాగ్రత్త అవస్థలోంచి స్వప్నావస్థలోకి, స్వప్నావస్థలోంచి సుషుప్తావస్థలోకి వెళ్తామని, దాన్నే ఫ్రాయిడ్ కాన్షియస్ మైండ్ నుంచి సబ్ కాన్షియస్ మైండ్కి, సబ్ కాన్షియస్ మైండ్ నుంచి అన్కాన్షియస్ మైండ్కి వెళ్ళడమని, అలా నువ్వు వెళ్ళడం అంటూ జరిగితే అప్పుడు నాద బిందు కళాత్మక తురీయ దశ నీకు అందుతుందని, దాన్నే ఆనందమన్నారని, అదే బ్రహ్మస్థానమని, దాన్ని నువ్వు పొందినప్పుడు, అలా నువ్వు చదివినప్పుడు, అలా నువ్వు ఏదైనా ఒక విషయాన్ని చదివినప్పుడు అప్పుడు నీకు మార్కులు వస్తాయి, రిమార్కులు వస్తాయి. అలా నువ్వు వంట వండినప్పుడు అది అన్నం అవదు, అమృతం అవుతుంది. అలా నువ్వు ఒక పని చేసినప్పుడు అది పని అవదు, పూజ అవుతుంది. ఇవాళని ఏ పనైనా పూజారూపకంగా చేద్దాం, అందులో మనం లీనమవుదాం. ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you, thank you so much.
ప్రత్యేకించి చెప్పాలంటే ఎంతో మందిని ట్రైన్ చేస్తున్నటువంటి వ్యక్తి AKELLA RAGHAVENDRA. ఆయన సహజంగా ఈ స్వామీజీలు అంటే పెద్దగా నచ్చదు, ఆయన వెళ్ళడు. మరి నాకెందుకు తగిలావయ్యా అని అడుగుతుంటా నేను. నేను తగలలేదండి, నేను అలా తగిలించుకున్నానంటాడు. ఏమిటి అని అంటే, నాకు మీలో స్వామీజీ కంటే కూడా ఇంక వేరే ఏదేదో కనపడుతుందండి, నాకు ఏదో కనపడనటువంటి ఏవో కోణాలు ఉన్నాయి, అవన్నీ బయటికి ఆవిష్కారం అవుతూ ఉన్నాయి ఒక్కొక్క సంవత్సరం. నాకు మీ యొక్క పూర్తి ఇది కావాలి, మీ దగ్గర నేను ఉండాలి, మీ దగ్గర నేను తెలుసుకోవాలని చాలా ఉవ్విళ్ళు ఊరుతూ ఉంటాడు.